Welcome to N45 news. మధుర గాయకుడు పద్మశ్రీ ఘంటసాలకు భారతరత్న ప్రకటించండి. ఘంటసాల స్మారక కళాపీఠం, విజయనగరం. మధుర గాయకుడు పద్మశ్రీ ఘంటసాల వర్ధంతి సందర్భంగా ఘంటసాల స్మారక కళాపీఠం ఆధ్వర్యంలో పట్టణంలో గుమ్చి వద్ద ఘంటసాల విగ్రహానికి కళాపీఠం వ్యవస్థాపక అధ్యక్షుడు ఎం భీష్మారావు, అధ్యక్షుడు ధవళ సర్వేశ్వరరావులు పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సభ్యులు, కళాకారులు కూడా పూలమాలలు వేశారు. అలాగే ఘంటసాలకు ప్రోత్సహించిన హరికథలు కీర్తిశేషులు సూర్యనారాయణ భాగవతార్ విగ్రహానికి పూలమాలలు వేశారు. అంతకుముందు మారుతి భక్తమండలిలో కళాపీఠం పూజలు నిర్వహించింది. అధ్యక్షుడు సర్వేశ్వరరావు మాట్లాడుతూ తెలుగు భాషకు సినీ సంగీతంలో కృషి చేసి తెలుగువారి కీర్తిని దేశ విదేశాలలో ఇనుమడింపజేసిన ఘంటసాలకు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ప్రకటించాలని కోరారు.
ప్రతి హృదయంలో ఉండి అటువంటి మహనీయుడికి ఈరోజు మేము, అంతేకాకుండా ఈరోజు ఇక్కడ పూజ అయింది. అదేవిధంగా చొప్పల్లి సూర్యనారాయణ భాగవతారు గారిని వారికి కూడా పుష్పమాల వేశాం. వారు ఆధ్వర్యంలోనే మున్సిపల్ హై స్కూల్లోనే పక్కనే ఉంది కస్బా హై స్కూల్. ఆ కస్బా హై స్కూల్లోనే చొప్పల్లి దాసు గారి యొక్క ప్రోత్సాహంతో ఆ రోజున శ్రీమద్ అచ్చాడు ఆదిభట్ల నారాయణ దాస్ గారి చేతుల మీదుగా తంబురా ఇచ్చి మద్రాసు పంపించారు. ఆ దాసు గారే మద్రాసు వెళ్ళిన ఆయన అన్నారు, అక్కడ అనేక మంది గాయకులు ఉన్నారంటే నేను ఎందుకనంటే భవిష్యత్తు నీదే. ఇవాళ గాయకులు, ఇవాళ యాక్టర్లు పాడుతున్నారు కానీ రేపు తరంలో గాయని గాయకులే నేపథ్య గానం చేస్తారు, నీదే అన్నారు. మహనీయుల ఆశీస్సులు ఉంటే జరగనివన్నీ ఏవి లేవు, ఉండవు.